Shankara సువన కేసరి నందన, శంకర సువన కేసరి తేజ ప్రతాప మహా జగబందన, తేజ ప్రతాప మహా జగబందన. తేజ ప్రతాప మహా కాబట్టి తేజస్సు ఆయన ప్రతాపము, కాబట్టి తేజస్సు ప్రభావము, ప్రతాప పరాక్రమము, ఆయన యొక్క తేజస్సు ఆయన యొక్క పరాక్రమము ఎట్లాంటి మహా, కాబట్టి మహాతేజ మహాప్రతాప, కాబట్టి గొప్ప ప్రభావం కలిగిన వాడు, గొప్ప పరాక్రమం కలిగినటువంటి వాడు. కాబట్టి జగబంధన, జగబంధన అంటే జగవందన, కాబట్టి విశ్వవందితుడు, ప్రపంచమంతా కూడాను జగత్పూజితుడు. ఆయన అందరూ కూడాను ప్రపంచమంతా ప్రేమిస్తారు. ఒకరు పూజించడం కాదు, ఒకరు ప్రేమించడం కాదు, హనుమంతుడిని అందరూ ప్రేమిస్తారు. ఇది భగవంతుని యొక్క లక్షణం. ఇది అంటే ఈ చౌపాయిలో హనుమంతుడు మనకు భగవంతుడిగా కనపడతాడు. అంటే మొదట శివాంశ సంభూతుడు కాబట్టి భగవంతుడిగా కనపడతాడు. ఆయన తేజస్సు అట్లాంటిది, ఆయన పరాక్రమం అట్లాంటిది, ఆయన ప్రభావం అట్లాంటిది. ఇది మనకు సీతాన్వేషణలో శ్రీమద్ రామాయణానికి వచ్చినప్పుడు ఆ వానర వీరులు, భల్లూక వీరులు వాళ్ళందరూ కలిసి సీతమ్మను వెతకడానికి పోతూ ఉంటారు. ఆ సందర్భంలో హనుమంతుడు కూడా పోతూ ఉన్నాడు. ఒక్కొక్కరు వస్తారు, రాముడికి నమస్కరిస్తారు, ఈ కార్యక్రమం సఫలం కావాలనుకొని పోతారు. తీరా లాస్ట్లో చివరిలో హనుమంతుడు వస్తాడు. హనుమంతుడు వచ్చినంత వరకు ఏమీ మాట్లాడలేదు సుగ్రీవుడు. సుగ్రీవుడు ఒక విచిత్రమైనటువంటి వాడు, ఎందుకంటే సూర్యుని యొక్క కుమారుడు గనక. సూర్యుని యొక్క కిరణాలు అన్ని వైపులా వ్యాపిస్తాయి ప్రపంచమంతా కూడాను. సూర్యుని కిరణాలు సోకనటువంటి ప్రదేశం అంటూ ఉండదు. కాబట్టి ఆయన కుమారుడు గనక సూర్య కిరణాలు ఏ విధంగా అయితే విశ్వమంతా కూడా వ్యాప్తమై ఉంటాయో అట్లాగే ఈ యొక్క అంటే విశ్వంలో ప్రపంచంలో ఎక్కడ ఏదుందో సూర్యకిరణాలకు ఎట్లాగైతే తెలుసో సూర్యుని కుమారుడైనటువంటి సుగ్రీవుడికి కూడా తెలుసు. తీరా హనుమంతుడు దగ్గరకు వచ్చిన తర్వాత అన్నాడు, తేజసావాపితే భూతం న సమం భువి విద్యతే, తేజసా వాపితే భూతం న సమం భువి విద్యతే. రామ, ఈ లోకంలో, ఈ భూలోకంలో తేజస్సులో, ఇదో చూడండి, తేజ ప్రతాప అంటే మహాతేజ. ఎంత మహాతేజ అంటే సుగ్రీవుడు చెప్తాడు, అయ్యా తేజస్సులో, పరాక్రమములో, ప్రభావములో హే రామచంద్ర, ఇతనితో సమానమైనటువంటి వాడు లేడని నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం. నా సమం భువి విద్యతే, భువి సమం న విద్యతే. కాబట్టి ఈ భూప్రపంచంలో ఎక్కడ కూడాను ఇంత ప్రభావం కలిగినటువంటి వాడిని, ఇంత పరాక్రమం కలిగినటువంటి వాడిని మనం ఎక్కడా చూడబోము. ఇతన్ని హనుమంతుడు అంటాడని అప్పుడు మళ్ళీ ఇంట్రడ్యూస్ చేశాడు. అప్పుడు రాముడు అనుకున్నాడు, భేష్, ఎందుకని సుగ్రీవుడు చెప్తూ ఉన్నాడు గనక, సుగ్రీవుడికి తెలియనటువంటి విషయమే లేదు కాబట్టి, సుగ్రీవుడు ఎప్పుడైతే ఇతన్ని రికమెండ్ చేస్తూ ఉన్నాడో ఇతను తప్పకుండా సీతమ్మను చూస్తాడని రాముడు ఊహించేశాడు. ఊహించేసి ఇంతమంది వీరులు పోతూ ఉన్నారు కదా, నలుడు, నీలుడు, అంగదుడు, వీళ్ళందరూ కూడా వెళ్ళారు, కానీ ఎవ్వరికీ ఇవ్వల. జాంబవంతుడు కూడా పోయాడు, కానీ ఎవ్వరికీ ఇవ్వల. హనుమంతుడు వచ్చినప్పుడు, సుగ్రీవుడు ఈ మాట చెప్పినప్పుడు రాముడు తన ఉంగరాన్ని తీసి హనుమంతుడి చేతిలో పెట్టాడు. ఎందుకో తెలుసా? ఇతను డెఫినెట్గా కనిపెడతాడు, సీతాన్వేషణలో సక్సెస్ అయ్యేటువంటి వాడు ఇతనే అనేటువంటి అభిప్రాయం రాముడికి ఏర్పడింది. అది మహాతేజ, మహాప్రతాప. కాబట్టి ఆయన చెప్పడము రాముడికి ఏర్పడినప్పుడు ఇచ్చాడు. తీరా అక్కడికి వెళితే రావణాసురుడు కొలువులో నిలబడ్డప్పుడు ఒక దశలో అనుకున్నాడట రావణాసురుడు, ఇతను ఎవరబ్బా, ఏంటి ఎట్లుండాడే, కిమేష భగవాన్ నంది. ఓ అంటే ఒకప్పుడు రావణాసురుడు తపస్సు చేస్తున్నప్పుడు కైలాసానికి పోతూ ఉంటే మధ్యలో నందీశ్వరుడు ఆపాడు. నందీశ్వరుడు ఆపినప్పుడు ఆ కైలాస పర్వతాన్నే ఊపేశాడు ఈ రావణాసురుడు. అది జ్ఞాపకం ఉంది. కాబట్టి నంది ఎట్లాంటి వాడో, అతని ప్రతాపం ఎట్లాంటిదో, అతని ప్రభావం ఎట్లాంటిదో అక్కడికి వెళ్ళినప్పుడు, కైలాసానికి వెళ్ళడానికి పోయినప్పుడు అక్కడ చూచాడు. ఇప్పుడు అనుకుంటాడు, కిమేష భగవాన్ నంది భవేత్ సాక్షాదిహాగత, భవేత్ సాక్షాత్ ఇహ ఆగత. కాబట్టి ఆ నంది ఎవడైతే ఉండాడో అతని యొక్క ప్రతాపాన్ని, అతని యొక్క ప్రభావాన్ని నేను ప్రత్యక్షంగా చూచాను ఆ రోజు. బహుశా నందీశ్వరుడేనా ఇతను అన్నాడు. ఇది ఆంజనేయ స్వామిని చూచి, అంటే ఆంజనేయ స్వామి యొక్క ప్రతాపం, ఆంజనేయ స్వామి యొక్క ప్రభావం ఆ శత్రువు అయినటువంటి రావణాసురుణ్ణి కూడాను. అది ఎప్పుడు లంకాదహనం అయిపోయిన తర్వాత, అంత లంకని దగ్ధం చేసిన తర్వాత సగం చేసేసాడు లంకని దగ్ధం. ఇది సీతమ్మకి చెప్పి పోతాడు. తిరిగి పోయేటప్పుడు తిరుగు ప్రయాణంలో, అమ్మా చేయాల్సిన పని అంతా నేనే చేశాను, రాముడు చేసేదేం పెద్ద లేదు అన్నాడు. ఎందుకని ఎంత అయితే ఉందో అంత ఆల్మోస్ట్ మూడు వంతులు నేనే చేసేసాను, ఇంకా మా వాళ్ళు వస్తారు అన్నాడు. అట్లని చెప్పి అహంకారి అనుకోవడానికి అవకాశం లేదు. మత్తః పరతరాహ కించన్ నాస్తి సుగ్రీవ సన్నిధౌ.
మత్తః పరతరః కించిన్నాస్తి సుగ్రీవ సన్నిధౌ. అమ్మా తల్లి, నాయనా హనుమా, నువ్వు ఎగిరొచ్చావు, సముద్రాన్ని దాటొచ్చావు, సముద్ర లంఘనం, సాగర లంఘనం చేశావు. కానీ ఇక్కడ ఈ రావణాసురుడు వాడి ప్రతాపం చూశావు కదా, వాడి యొక్క సైన్యాన్ని చూశావు కదా, ఇంత సైన్యాన్ని ఓడించి నన్ను తీసుకొని పోవాలంటే ఇక్కడికి ఎంతమంది రావాలి, ఇంత సముద్రాన్ని దాటి రావాలి కదా, ఇది సాధ్యమా అనంటే, మత్తః పరతరః కించన్ నాస్తి సుగ్రీవ సన్నిధౌ. అమ్మా, నేను సుగ్రీవుడి యొక్క అమాత్యుణ్ణి, ఆయన దగ్గర మంత్రిగా ఉన్నాను, కానీ ఒక్క విషయం నీకు చెప్తున్నాను అన్నాడు. సుగ్రీవుని యొక్క సన్నిధానంలో, సుగ్రీవుని దగ్గర ఉండేటువంటి మహావీరుల్లో చిన్న స్థాయి కోతిని నేనేనన్నాడు. చూడండి తమాషా, అంత పని చేసి. కాబట్టి అహంకారంతో అనడం కాదు, రామకార్యాన్ని ఇంత చక్కగా నెరవేర్చాననేటువంటి తృప్తి భక్తుడికి ఎప్పుడు కూడాను భగవత్ కార్యంలో తృప్తి ఉండాలి. ఏమి ఉన్నది ఏమి లేదని కాదు, ఏమి సాధించాము ఏమి సాధించలేదని కాదు, భగవత్ కార్యం సర్వకాల సర్వావస్థల యందు చేస్తూ తృప్తి పడేటువంటి వాడు. పరిస్థితులు అనుకూలంగా ఉండినా ప్రతికూలంగా ఉండినా, చేయగలిగేటువంటి పరిస్థితుల్లో ఉండినా చేయలేనటువంటి పరిస్థితుల్లో ఉండినా కూడాను భగవత్ కార్యాన్ని నిర్విఘ్నంగా నిరాటంకంగా ఎవడైతే కొనసాగిస్తూ ఉంటాడో వాడే భక్తుడు. అది భక్తుని యొక్క లక్షణం. కాబట్టి ఒకవైపు అమ్మ మూడు వంతులు నేనే చేసేసాను, ఇంకేం లాభం లేదన్నాడు. అలా చూసినప్పుడు అహంకారం అనిపిస్తుంది. వెంటనే అన్నాడు, నాకన్నా తక్కువ స్థాయి కోతి సుగ్రీవుని యొక్క సన్నిధానంలో లేదన్నాడు, నేనే చిన్నవాడిని అన్నాడు. వాస్తవంగా చెప్పాలంటే ఈయన ఈయనని మించిన వాడు ఒక్కడు లేడు అక్కడ, సుగ్రీవుడితో సహా. సుగ్రీవుడిని గలుపుకుంటే కూడా ఉపయోగం లేదు. కానీ హనుమంతుడు ఆ విధంగా మాట్లాడాడు. అది నమ్రత, విద్యా వినయ సంపన్నే. కాబట్టి జ్ఞానం కలిగినటువంటి వాడిలో ప్రధానంగా ఉండాల్సింది వినయం, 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 నమ్రత, నమ్రత, హ్యూమిలిటీ, అది ప్రధానంగా ఉండాలి. కాబట్టి అలా చెప్పి శంకర సువన కేసరీ నందన తేజ ప్రతాప మహా జగబంధన. కాబట్టి ఇటువంటి వాడు గనకనే జగబంధన అంటే జగవందన, విశ్వవందితుడు, విశ్వవందితుడు, జగత్పూజితుడు. కాబట్టి అందరూ కూడాను ఆయన్ని పూజిస్తారు, హనుమంతుడిని పూజిస్తారు. అంటే హనుమంతుడే కాదు, ఆ లక్షణాలు కలిగినటువంటి భక్తుడిని ఎవరైనా పూజిస్తారు. ఆ స్థాయికి ఎదగాలి, అంతే, ఇంకేం లేదు. నెక్స్ట్, విద్యావాన్ గుణీయతి చాతురా, విద్యావాన్ గుణీయతి చాతురా, విద్యావాన్ గుణీయతి చాతురా, విద్యావాన్ గుణీయతి చాతురా, రామ్ కాజ్ కరిబేకో ఆతురా, రామ్ కాజ్ కరిబేకో ఆతురా, ఈ చౌపాయిలో హనుమంతుడు భక్తుడిగా తెలుస్తాడు, భక్త Hanuman. దీంట్లో కూడాను ఎలాగూ విద్యావాన్ అంటే విద్యావాన, విద్యావాన్ అంటే విద్యావాన అంటే విద్యావంతుడు, గొప్ప విద్యావంతుడు హనుమంతుడు. నవ వ్యాకరణ విశారద, తొమ్మిది వ్యాకరణ శాస్త్రాలు తెలిసినటువంటి వాడు, చిన్నవాడు కాదు. అందువల్లనే తొమ్మిది వ్యాకరణ శాస్త్రాలు తెలుసు గనక భగవద్గీతని పైశాచిక భాషలో రాశాడు. చూడండి, మామూలు భాషలు తెలియడమే కాదు, పిశాచాలు మాట్లాడేటువంటి భాష కూడా తెలుసు హనుమంతుడికి. అందువల్ల భగవద్గీత పిశాచాలు కూడా తరించడానికి భగవద్గీతని రాశాడు. ఇదేందండి పిశాచాలు తరించడం ఏంటి? మానవులు మనమే తరించలేకపోతున్నాం, పిశాచాలు ఎలా తరిస్తాయని అంటే, స్వామి శ్రీకృష్ణ పరమాత్మ గీతాబోధ చేసేటప్పుడు ఎక్కడున్నాడు? అర్జునుని యొక్క రథం మీద ఉన్నాడు కదా, జెండాపై కపిరాజు అక్కడున్నాడు. అక్కడ ఉండి ఈయన భగవద్గీత చెప్తున్నాడు గనక అర్జునుడికి మొత్తం విన్నాడు ఆంజనేయ స్వామి కూడాను. కాబట్టి అర్జునుడు వింటున్నటువంటి సమయంలోనే ఆంజనేయ స్వామి విన్నాడు. అంతా అయిపోయిన తర్వాత వచ్చి ఒక్కసారి రాముడే కృష్ణుడని తెలుసుకొని ఆయనకి నమస్కరించి ఇక పాదాల మీద పడితే ఆంజనేయుడిని కౌగలించుకున్నాడట. కౌగలించుకుంటే ఏమి హనుమ అంటే, మహానుభావ, నా జన్మ చరితార్థమైపోయింది, రాముడికి సేవలా అందించాను కానీ నా సేవల్ని అందుకున్నటువంటి రాముడు ఈ రోజు నన్ను కనికరించి వేద సారాన్ని, ఉపనిషత్ సారాన్ని, భగవద్గీతని నాకు అందించాడు, నేను చక్కగా పైనుండి విన్నానని. అప్పుడు ఆయన ఒక చలోక్తి విసిరాడు, ఏమయ్యా నిజమే, మరి నేను బోధించాను, నువ్వు విన్నావు, బోధ చేసేవాడిని నేను గురువు, వినేటువంటి వాడివి నువ్వు శిష్యుడు కదా అన్నాడు. నిజమేనని. మరి గురువు కింద కూర్చుంటే శిష్యుడు పైన కూర్చోవడం ఎక్కడుందా? అలాంటప్పుడు నువ్వు పైన చేరి వినడం ఏంటి, తప్పు కదా, గురుద్రోహం కదా అనేశాడు. అప్పుడు ఆంజనేయ స్వామి, అరే రే నాకు ఇది టచ్ కాలేదు, నిజమే కదా అని, కృష్ణ నువ్వే రాముడివే, నువ్వే కృష్ణుడివే, నాకు అంత అర్థమైపోయింది, కాబట్టి నువ్వు గురువు కింద కూర్చొని, నువ్వు కింద నిలబడుకొని చెప్పేటప్పుడు నేను పైన కూర్చొని విన్నాను గనక ఇది తప్పు, ఇది దోషము, దీనికి ఏంటి పరిహారం అని. ఏ నేను తమాషా కన్నా లేవా పో ఊరికి తమా, అదంతా కుదరదు మన దగ్గర. నువ్వు తమాషాగాను నిజానికను, వాస్తవం వాస్తవమే, నేను చేసింది తప్పే, నాది దోషమే, కాబట్టి ఈ దోషానికి పరిహారం ఏంటని ఏం చెప్తా ఉంది ధర్మశాస్త్రం? ధర్మశాస్త్రం ఏ విధంగా చెబితే ఆ విధంగా నడుచుకోవాలి. ధర్మశాస్త్రం ఏం చెప్తుందంటే, గురువు బోధించేటప్పుడు గురువుని కింద కూర్చొని పెట్టి పైన గనక ఎక్కి వింటే అలా విన్నవాడు పిశాచం అవుతాడు అని. చూడండి తమాషా, ధర్మశాస్త్రం అట్లా చెప్తా ఉంది. అప్పుడు హనుమంతుడు అన్నాడు, నో నో నో, నేను శాస్త్రానికి విరుద్ధంగా పోను. హాదు బజ్ర చేతిలో వజ్రాయుధాన్ని ధరించి ఉండేటువంటి వాడిని, ధర్మమే ప్రధానంగా ఉండేటువంటి వాడిని, అటువంటి వాడిని నేను ధర్మం తప్పే అవకాశం లేదని స్వయంగా తానే పిశాచం అయిపోయాడు. కానీ విన్నాడు కదా, భగవద్గీత విన్నాడు కదా, అదంతా ఉంది మనసులో. ఇప్పుడు పిశాచం అయ్యాడు గనక పిశాచం యొక్క భాష కూడా తెలిసిపోయింది, ఆ స్క్రిప్ట్ కూడా అర్థమైపోయింది. అప్పుడు వెంటనే ఆ విన్నటువంటి ఆ భగవద్గీతకి వ్యాఖ్యానం రాశాడు. వ్యాఖ్య ఎవరు? ఆంజనేయ స్వామి. దేంట్లో రాశాడు వ్యాఖ్యానం? పైశాచిక భాష్యం, అంటే పిశాచ భాషలో రాశాడు. అంటే మహాత్ములకి ఏదన్నా ఇట్లాంటివి జరిగితే వాళ్ళకి బంధాలు వచ్చినా కూడాను అవి ఇతరుల జీవితాల్లో అందాలని తెచ్చిపెడతాయి. మహాత్ములకు కష్టాలు కలిగినా అవి ఇతరులకి మేలు చేసి పెడతాయి. ఆయన పిశాచంగా ఉండాలి అని అనుకున్నా అది ఇతరులకు మేలు జరిగింది. అంటే పిశాచాలుగా ఉండేటువంటి వాళ్ళు భగవద్గీతని సామాన్యులకే అందదు, మానవులకే అందదు. అటువంటిది పిశాచాలకు కూడా అందడానికి హనుమంతుడు పైశాచిక భాష్యాన్ని రచించడమే ప్రధానమైనటువంటి కారణం. కాబట్టి సకల విద్యావంతుడు, నవ వ్యాకరణ విశారద. ఆయనకి తొమ్మిది వ్యాకరణాలు తెలుసు. చిన్న విషయం కాదు. ఒక గ్రామరే మనకు రాదు, వచ్చినా అంతంత మాత్రమే ఉంటుంది. మనకు వచ్చేటప్పటికి ఆ గ్రామర్ రూల్స్ మారుతాయి, మళ్ళీ ఇట్లా ఉంటుంది. కానీ నవవ్యాకరణ విశారద, ఏ కాలానికి ఏది మారుతూ ఉండినా అన్ని సమస్తం తనకు తెలిసినటువంటి వాడు గనక విద్యావాన్. విద్యావాన్ అంటే విద్యావాన్ అని అర్థం. కాబట్టి ఆయన జ్ఞానాన్ని కూడా అట్లాగే పొందాడు, విద్యను కూడా అదే విధంగా పొందాడు. తమాషా. ఎవరు ఈయనకు గురువు? ఆంజనేయ స్వామి గురువు ఎవరో తెలుసా? సూర్య భగవానుడు. వాళ్ళ నాన్న అడిగాడు కేసరి, నాయనా నిన్ను విద్యకు పంపించాలి, ఎంతకాలం ఇట్లా, ఎందుకంటే సూర్యుడి మీదకే పోతా ఉండేవి అతను మింగడానికి, కాబట్టి నిన్ను ఊరికే ఇట్లా వదిలిపెడితే లాభం లేదు, నీకేదో విద్య చెప్పించాలి, నిన్ను స్కూల్కి వేయాలి అని. అట్లాగే నాన్న అన్నాడు. మరి ఎవరి దగ్గర నేర్చుకుంటావు అన్నాడు విద్య. ఏం చెప్తాడో తెలుసా? మహాతేజ మహాప్రతాప, కాబట్టి గొప్ప తేజస్సు ప్రకాశవంతం కలిగిన వాడు గనక అంతకన్నా గొప్ప ప్రకాశవంతుడు ఎవరో వాడి దగ్గర నేర్చుకోవాలని అనుకొని, నానా నేను విద్యను నేర్చుకుంటాను, ఎక్కడ నేర్చుకుంటానంటే సూర్యుడి దగ్గర నేర్చుకుంటాను. ఆశ్చర్యపోయాడు కేసరి, సూర్యుడి దగ్గరనా? సరే పో అడుగు అన్నాడు. తీరా అక్కడికి వెళ్ళాడు, అడిగాడు. అంటే హీట్ అంతా కూడా కంట్రోల్ చేసుకొని పోయాడు. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత సూర్యుడిని అడిగాడు. సూర్యుడు అన్నాడట, అయ్యా నీకు చెప్పడానికి నాకేమీ అభ్యంతరం లేదు కానీ, ఎందుకంటే నాకు ఇంకా కొన్ని జ్ఞాపకాలు ఉన్నాయి. నువ్వు చిన్న పిల్లవాడుగా ఉన్నప్పుడే నేను పండు అనుకొని మింగడానికి ఎగిరిన విషయమే నాకు తెలుసు, ఇంకా జ్ఞాపకం ఉంది. కాబట్టి నీలాంటి వాడికి చెప్పడం నాకు చాలా సంతోషమే. కానీ నేను ఒక చోట ఉండను కదా సూర్యుడు, నేను ఉదయాన్నే తూర్పున ఉదయిస్తాను, అలా పోతూ ఉంటాను. మధ్యాహ్నం అయ్యేటప్పటికి సెంటర్కి వస్తాను, మళ్ళీ సాయంత్రం అయ్యేటప్పటికి అస్తాద్రిలో నేను అస్తమిస్తాను. కాబట్టి నేను ఇలా తిరుగుతూ ఉంటాను, నీకెట్లా చెప్తాను అని అన్నాడు. అప్పుడు ఆంజనేయ స్వామి అన్నాడు, నేను కూడా తిరుగుతాను. ఏంటి నువ్వు కూడా తిరుగుతావా? నువ్వెక్కడ తిరుగుతావు? మీకెందుకు, మీరు చెప్పండి, మీరు ఎస్ అనండి, నాకు అడ్మిషన్ ఏంటి చాలు. మీరు అడ్మిషన్ ఇచ్చారా, నేను స్కూల్లో జాయిన్ అయ్యానా, మీరు ఎక్కడైనా తిరగండి, నేను మాత్రం మీ దగ్గర నేర్చుకుంటానన్నాడు. ఇది ఒక విచిత్రమైనటువంటి విషయం. అట్లాగేనన్నాడు. ఎప్పటి నుంచి? రేపటి నుంచే. రేపు సూర్యుడు ఉదయించాడు. ఆంజనేయ స్వామి ఏం చేశాడు తెలుసా? ఉదయాద్రి మీద చేరాడు. ఉదయాద్రి ఆ పర్వతం మీద ఎక్కాడు. సూర్యుడు పైకి రాగానే చెవి పెట్టాడు, ఆ చెప్పని. సూర్యుడు మొదలు పెట్టాడు, బ్రహ్మవిదాప్నోతి పరం తదేశాభ్యుక్త సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ యో వేద నిహితం గుహాయాం చెప్తూ పోతున్నాడు. పరమే వ్యోమన్ సోష్ణుతే సర్వాన్ కామాన్ సహ. ఆయన చెబుతూ ఉన్నాడు, ఈయన చెబుతూ ఉన్నాడు. మధ్యలోకి వచ్చాడు. చూడండి తమాషా, ఇట్లా వస్తున్నాడు కదా, టెన్ ఓ క్లాక్ అయ్యేటప్పటికి సూర్యుడు ఇట్లా వచ్చాడు. అప్పుడు ఆంజనేయ స్వామిలా ఇట్లా పెట్టాడట. సరే, ఇంకా వచ్చేటప్పటికి సెంటర్కి వచ్చాడు. సెంటర్కి వచ్చేటప్పటికి ఇలా వంగాడట. కాబట్టి ఆయన అలా వస్తూ ఉంటే ఈయన అట్లా వంగుతూనే ఉన్నాడు. మూడు గంటలు అయ్యేటప్పటికి ఈ ఇంకొక కాలు తీసి అక్కడ ఉదయాద్రి మీద కదా పెట్టాడు, ఇక్కడ అస్తాద్రి మీద పెట్టాడు, అంతే, ఇంకేం లేదు. ఈ పర్వతం మీద పెట్టేశాడు. అంటే ఆ పర్వతం మీద ఒక కాలు, ఈ పర్వతం మీద ఒక కాలు. అది ఉదయాద్రి, ఇది అస్తాద్రి. ఈ మధ్యలో సూర్యుడు నడవాలి, ఇంకెక్కడికి పోతాడు సూర్యుడు? కాబట్టి ఆయన పోతూ ఉంటే ఆయన కూడా చివరి వరకు సాయంత్రం వరకు అట్లాగే విన్నాడు. ఈ విధంగా విద్యను సూర్యుడి నుంచి పొందాడు ఆంజనేయ స్వామి. ఎంత గొప్ప విషయం చూడండి. అంటే దీంట్లో ఒక ఆధ్యాత్మిక రహస్యం కూడా ఉంది. మన సంప్రదాయంలో పూర్వం గురువుల దగ్గర గురువుల దగ్గరికి వెళ్ళి, ఈవెన్ రాముడైనా కృష్ణుడైనా సాక్షాత్తు భగవత్ స్వరూపులైనప్పటికి కూడాను గురువు దగ్గరికి వెళ్ళి నేర్చుకున్నారు. కానీ నేను డబ్బులు ఇస్తాను మా ఇంటికి వచ్చి చెప్పని గురువులు నన్నలే. అది అంతా కలియుగంలో జరుగుతూ ఉంది ఈ వ్యవహారం అంతా. ఆ రోజుల్లో గురువు దగ్గరికే పోయి నేర్చుకోవాలి. మహాత్ములంతా కూడా అట్లాగే నేర్చుకున్నారు. సాందీపని మహర్షి దగ్గరికి వెళ్ళి విద్యను నేర్చుకున్నాడు కృష్ణుడు అంతటి వాడు, భగవద్గీత చెప్పగలిగినటువంటి వాడు. కనుక గురువు దగ్గర నేర్చుకోవాలి. ఆచార్యవాన్ పురుషో వేద, ఎవరికైతే గురువు లభ్యం అవుతాడో వాడికే తెలుస్తుంది కనుక ఆ విధంగా వెళ్ళేవాడు. అంటే పూర్వపు రోజుల్లో గురువులు శిష్యులకు బోధించేటప్పుడు ఉదయాన్నే వాళ్ళు గనక చెరువు దగ్గరకు వెళుతూ ఉంటే, సరస్సు దగ్గరకు వెళుతూ ఉంటే స్నానం చేయడానికి మధ్యలో ఏం జరిగేది తెలుసా? పిల్లలు కూడా పోయేవాళ్ళు, గురువు కూడా. గురువు చెప్తూ ఉండేవాడు, ఓం బ్రహ్మవిదాపనోతి పరం అంటే ఆయన ఒక్కసారి అంటాడు, వీళ్ళు రెండు సార్లు అనాలి. బ్రహ్మవిదాపనోతి పరం బ్రహ్మవిదాపనోతి పరం తదేశాభ్యుక్త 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 అంటే గురువులు పోతూ ఉంటే వాళ్ళ టైం కూడా వేస్ట్ కాకుండా వాళ్ళ స్నానానికి పోయేటువంటి టైంలో కూడాను గురువు కూడా పోయి ఆ విధంగా పలికి అట్లా నేర్చుకున్నటువంటి వాళ్ళు. ఇది మన సంప్రదాయమే, ఇది ఇదేం కొత్తదేం కాదు. కాబట్టి ఆంజనేయ స్వామి అటు ఉదయాద్రి మీద ఒక కాలు పెట్టి, అస్తాద్రి మీద రెండవ కాలు పెట్టి, మధ్యలో ఇట్లా ఉండి ఆయన ఎటు పోతూ ఉంటే ఆ విధంగా వచ్చి నేర్చుకున్నాడట. విద్యావాన్ విద్యావాన్ గుణీ. అందుకని భక్తులు అన్నాను, భక్తుడు గుణవంతుడై ఉండాలి, సుగుణవంతుడై ఉండాలి. కాబట్టి ఎన్ని సుగుణాలు ఉన్నాయి అన్నీ కూడా భక్తుల్లో ఉండాలి. గుణి అంటే గుణవంతుడు, అతి చాతురా గొప్ప చాతుర్యం కలిగినటువంటి వాడు. కాబట్టి భక్తులు అనేటువంటి గొప్ప చాతుర్యం కలిగినటువంటి వాడు అని మనం చెప్పుకుంటాం. అట్లాగే ఇక్కడ కూడాను గొప్ప చాతుర్యం కలిగినటువంటి వాడు, విద్యావాన్ విద్యావంతుడు, గుణి సుగుణవంతుడు, అతి చాతుర గొప్ప చాతుర్యం కలిగినటువంటి వాడు. రామకాజ్ కరిబేకో ఆతురా. రామకాజ్ అంటే రామకార్యాన్ని, రామకాజ్ కరిబేకో దాన్ని నెరవేర్చడానికి, రామకార్యాన్ని నెరవేర్చడానికి ఆతురా గొప్ప ఆతృత ఉత్సాహం కలిగి ఉంటాడని అర్థం. కాబట్టి ఎప్పుడు రామకార్యం చేయడం అయ్యందే మనసును లగ్నం చేసి ఉండేటువంటి వాడు హనుమంతుడు. కాబట్టి కరిబేకో, కరిబేకో అంటే నెరవేర్చడానికి, ఆతుర గొప్ప ఉత్సాహం కలిగినటువంటి వాడు. కాబట్టి రామకార్యంలోనే ఉత్సాహం కనుక హనుమంతుడు భక్తుడుగా ఏం తెలుస్తున్నాడంటే విద్యావాన్ గొప్ప విద్యావంతుడు, గుణి గుణవంతుడు, అతి చాతుర గొప్ప చాతుర్యం కలిగినటువంటి వాడు, రామకాజ రామకార్యాన్ని కరిబేకో నెరవేర్చడానికి, ఆతుర ఎప్పుడు ఉత్సాహంతో ఉండేటువంటి వాడు, ఎప్పుడెప్పుడు దైవకార్యాలు చేస్తామా అనేటువంటి ఉత్సాహం, ఆతృత, ఎక్కడ దైవకార్యాలు ఎవరు చేస్తూ ఉన్నా పోయి అందులో పాల్గొనేటువంటి ఉత్సాహం, అవన్నీ ఉంటేనే భక్తుని లక్షణాలు. కాబట్టి భక్తులనేటువంటి వాడు విద్యావంతుడుగా ఉండాలి. ప్రభు చరిత్ర సుని బేకో రసియా రామ లఖన సీత మన బసియా, రామ లఖన సీత మన బసియా.